నైమిశారణ్యంలో శౌనకుడు మొదలైన మహర్షులకు పురాణాలు చెప్పడంలో గొప్ప ప్రజ్ఞగల సూతుడు భాగవతాన్ని వ్యాసమహర్షి రచించి తన కుమారుడైన శుకయోగీంద్రుని చేత చదివించాడు అని చెప్పగా శౌనకుడు, అయ్యా, శుకునకు మోక్షం తప్ప మరేమీ అక్కర్లేదే. అతడు దేనినీ పట్టించుకోడే. అట్టివాడు భాగవతాన్ని ఎందుకు అభ్యసించాడు అని అడిగాడు. అప్పుడు సూతుడు ఇలా అన్నాడు. ధీరులు నిరపేక్షులు ఆత్మారాములు అయిన మునులు హరిభజనము నిష్కారణమ చేయుచుందురు. నారాయణుడట్టివాడు నవ్య చరిత్ర. ఆ ఆ మహర్షి, నీ నడవడి కొనియాడదగినదయ్యా. విను, నీ ప్రశ్నకు బదులు చెబుతాను. గొప్ప బుద్ధితో విలాసంగా విహరించేవారు, ఏ అపేక్షతో అంటుసొంటులు లేనివారు, ఆత్మతత్వమునందే ఆనందం పొందే శీలం కలవారు అయిన మునులు శ్రీ మహావిష్ణువు భజనను ఏ కారణమూ లేకుండానే చేస్తూ ఉంటారయ్యా. ఆ నారాయణుడు అటువంటివాడు. ఏ కోరిక లేని వారికి కూడా అతనిని పూజించాలనే కోరిక కలుగుతూ ఉంటుంది.